నువ్వు సీఎం అని మేము అందరం చాలా సంతోషపడ్డాం నిరుద్యోగుల సీఎం అని ఇంకా సంతోషపడ్డాం కానీ తర్వాత ప్రెస్ మీటింగ్లో నేను గుంపు వేసి నిజంగా నీకు గుంపు వేసి లక్షణాలే లక్షణాలు ఉన్నాయన్నా ఈ గుంపులో కూడా దిమాగ్ లైన్ కూడా వచ్చి నీకు లీగల్ ఇష్యూస్ అని చెప్పిండు ఏ పోషణకే కాని చెప్పిండు ఇష్టనే అంటున్నామ్మా కడుపు కాదు ఏ పోషణికే కాదు లీగల్ ఇష్యూస్ అన్నాడో ఆ లీగల్ ఇష్యూస్ ఏందో చెప్పాలి గుట్టిగా వేగ్గా లీగల్ ఇష్యూస్ వస్తాయంటే ఏంటి ఆ లీగల్ ఇష్యూస్ ఇవాళ ఎంతమంది జడ్జీలు ఉన్నారు ఎంతమంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు ఎవరికి లేని లీగల్ ఇష్యూస్ ఎట్ వస్తున్నాయి ఫస్ట్ నుండి చెప్తున్నావు లీగల్ ఇష్యూస్ అని చెప్పేది ఓన్లీ బల్మూర్ వెంకట్ ఒక్కడే ఆ బల్మూర్ వెంకట్ చెప్పిన నీ కాడికి వాళ్ళు వచ్చినా లెవెల్ వాళ్ళు వచ్చినా కూడా మాకు తెలుసు వాళ్ళందరికి చాలా మందికి పదవులు రాలేదు నీకు ఎదురించి చెప్పలేరు నిన్ను అన్నా ఇది చేస్తే కరెక్ట్ అని చెప్పలేరు అందుకు భయపడి చెప్పలేకపోయేసరికి గంగెత్తు గంగిరెత్తు ఇట్టని ఇట్లా అంటే ఏదైతే గంగట్లాటకాడు ఇట్టి తలకాయ ఉంటుందో అట్లా ఊపిరి ఊపిరి నీ దగ్గర అంతే ఇవాళ లీగల్ ఇష్యూస్ అంటున్నాగా మాకు నిరుద్యోగులకు ఎలాంటి రాజకీయం లేదు అలా పిఆర్ఎస్ వాడు మోసం చేస్తే కాంగ్రెస్ కాడికి వచ్చినాం నీ బస్ యాత్ర చేసినాం గెలిపించినాం ఈరోజు మాకు నష్టం జరుగుతుంది ఖచ్చితంగా ఎల్లిండి కేసీఆర్ అపాయింట్మెంట్ తీసుకున్నాం ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్లో నాలుగు వందల బైజీలకు పోస్టులు ఇస్తే మేము ఈ కాల సరిపోవాలంటే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు ఏడు వందల పోస్టులు పెంచుండు కేసీఆర్ దగ్గరికి పోయి ఏ లీగల్ ఇష్యూస్ వస్తాయో అవి వచ్చినాయి మరి ఎట్లా వస్తాయి సార్ వాటిని రిజాల్వ్ చేయాలని కేసీఆర్ సార్ కోరుకుంటాం ఇక్కడ మళ్ళీ మీరు రాజకీయం చేయొద్దు దయచేసి చెప్తున్నా నేను నీ గురించి బస్సు యాత్ర చేసిన వాళ్ళని మీ కాంగ్రెస్ వాళ్ళ కన్నా ఎక్కువ బీఆర్ఎస్ వాళ్ళ బట్టన్ కూడా వీక్ సూర్యపాయ నియోజకవర్గంలో వాళ్ళకు పోస్టులు అమ్ముకున్న కారణమైనా ఎక్కడనైనా స్థానికంగా జరిగిన సమస్యలపైన ఇష్కందాలపైన ఈరోజు కాంగ్రెస్ అన్ని ఓ ఇప్పుడు కన్నోలు కప్పుకొని తొడలు కొట్టేటోళ్ళు వాళ్ళు విషయాలు నెత్తులు తువ్వేటోళ్ళను ఈ రోజు ఈ గంగెత్తులు ఎక్కువేట వాళ్ళు కన్నా ఎక్కువ కష్టపడ్డ అంత నా అటెంప్ట్ మంట రెండు జరిగిన తట్టుకున్నే మీకు సవాల్ ఇస్తున్నా ఎవరన్నా లీగల్ ఇష్యూస్ అంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెడతాం అది అయ్యేంత వరకు కూడా మీరు కనుక అవాకు చవాకులు పేలితే ఏ బాగోదు కబర్దార్ ఏ లీగల్ ఇష్యూస్ వస్తాయో అవి ఓపెన్ డిబేట్లోకి తీసుకురావాలి పేపర్లో మీరు పబ్లిష్ చేయాలి లేకుంటే మీ సోషల్ మీడియా వేదిక మీద అవి పెన్ను పేపర్ పెట్టి రాసి పెట్టాలి కానీ కుక్కలు బతుకున్నట్టే కోట్ లీగల్ ఇష్యూస్ అని బతుకుంటే మాత్రం దంతం కబర్దార్ ఏమనుకుంటారో ఊరికే వేగ మాట్లాడతారా మాకు తెలియలే చూయలేక మిమ్మల్ని నడుపుతున్నాం ఏది పడితే అది ఎవరు లేడని కబర్దార్ ఖచ్చితంగా అందరం కూడా కేసీఆర్ దగ్గర పోతున్నాం కేసీఆర్ ని ఇష్యూలో ఇన్వాల్వ్ చేస్తాం కేసీఆర్ నాయ చిక్కులు ఏమైతున్నాయో ఆయన తోట పరిష్కరించాలని మేము